Hi hello friends, welcome back to village cooking Dhanvith Reddy channel. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. నా తమ్మిల్ చూస్తుంటేనే మీకు అర్థమైపోయింది, మీ అందరికీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉండే వీడియో అనేది. ఫార్మింగ్ వీడియో మీ అందరికీ ఇష్టం కదా, అందుకే పెట్టాను. ఇవన్నీ వచ్చి మేము చెన్నైకి వచ్చేటప్పుడు మా టమాటో ఫార్మింగ్లో ఏమేమి ఉన్నాయో ఆ వెజిటేబుల్స్ అన్నీ కోసేది, అలాగే టమాటో ఫార్మింగ్ మొత్తం వీడియో వ్లాగ్ అంతా చేశాను. చూసేయండి, అందరికీ బోర్ కొట్టకుండా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇక్కడ చూడండి, మా టమోటా ఫార్మింగ్లో మా అమ్మమ్మ గడ్డి పడిందని చెప్పి తవ్వుతుందన్నమాట తోటలో. చూడండి, ఇలాగా తవ్వేసి మళ్ళీ అదంతా ఎదిరే ఎదిరి వేసేయాలన్నమాట.
వాళ్ళు పుర్రి పెడుతున్నారు, పుర్రి పుర్రి కడతాన్నారేమో.
ఎదిరి అంటే ఆ గడ్డి అంతా నీట్గా ఎత్తేసి వేయాలి, లేదంటే అదంతా మళ్ళీ మలిసిపోతుంది. ఆ గడ్డి ఉండడం వల్ల ఏంటి ప్రాబ్లం అన్న అని మీకు డౌట్ రావచ్చు.
ఉమ్. ఉహు.
ఆ గడ్డి ఉండడం వల్ల పురుగు పడుతుంది, అప్పుడు కాయలన్నీ డ్యామేజ్ అయిపోతాయి అన్నమాట.
అవ్వ ఏం చేస్తుంది అని ఇంతకు ముందే బాయ్ అంటే పొద్దున్నే బాకన్నా ఇప్పుడు వింటే ఎండకి ఏందవుతారు అని.
అందుకని చెప్పి నీట్గా గడ్డి అంతా తవ్వేస్తూ ఉన్నారు. ఎదరడం అంటే ఇప్పుడు మా అవ్వ అంత అమ్మమ్మ నీట్గా ఇట్లా రౌండ్కు తీస్తుంది చూడండి, ఇప్పుడు మళ్ళీ చెక్తుంది కదా, దాన్ని ఎదరడం అంటారు.
పొద్దున్న పాలు పిండాను, అది మళ్ళీ వచ్చి వేసుకొని ఉండాలి. వాళ్ళు పచ్చి ఉంటాయేమో అని చూస్తే లేవంట, రెండు కేజీలు దాకా ఉందంట.
మీ సైడ్ ఏమంటారో చెప్ కామెంట్ చేసేయండి.
అవన్నీ ఏరితే ఇంకా ఆడ బాగుందిలే అని చెప్పి ఒట్టికాయలు ఉంది కదా పీకిస్తాను.
అలాగా నీట్గా గడ్డంతా పీకేసి, అది ఈ పారనేమొచ్చి చెక్కుడు పార అంటారు, గడ్డి చెక్కుతారు కదా అది. ఇక్కడ చూడండి, ఇటు సైడ్ అంతా చెక్కేశారు, ఇక్కడ నుంచి మళ్ళీ చెక్కుతున్నారు.
లేదా పోదేమో ఇప్పుడే మనోడు ఏమొచ్చింది లేదే అని ఎవరు అడుగుతుంటే వాడికి ఒక రోజే లీవ్, మళ్ళీ పరిగెత్తద్దు అంటాడు.
ఇటు పక్క చూడండి నీట్గా ఉంది. దోనల్లో దోన్లు అంటారు, కాలవలు అనొచ్చు, లేదంటే దోన్లు అనొచ్చు. దోన్లంతా నీట్గా చెక్కేశారు. ఇంకా గడ్డి అంతా ఎదిరి ఒక తాను వేసి ఎండినాక ఒకవేళ ఆవులు తినేటికంటే ఆవులకి వేయచ్చు, లేదంటే ఎండినాక కాల్చేయచ్చు. ఇక్కడ చూడండి కాయలు, టమోటాలు, ఇదంతా ఎంత ఉంటుందో కామెంట్ చేసేయండి గెస్ చేసి. ఇక్కడేమో మా జూలీ చూడండి, మా నేను జూలీ అని పెట్టా, మా తాత జాను అంటాడు. ఎక్కడున్నా పిలిస్తే చాలు పరిగెత్తా వచ్చేస్తుంది. ఇన్ కేస్ మేము కనపడిపోయినా వెతుక్కుంటూ వచ్చేస్తుంది అనమాట. మేము చెన్నై నుంచి వస్తున్నట్లే మా మీద కాళ్ళు వేసి వస్తుంది. ఒకరోజు పీలేరు వరకు అది కారు వెనకంటే పరిగెత్తా వచ్చేసింది. అవ్వ వాళ్ళు కలికిరికి వచ్చినా కలికిరి వరకు వచ్చేస్తుంది అనమాట బండి వెనకంటే పరిగెత్తా. అందుకే కదా కుక్కకున్న విశ్వాసం మనుషులకు కూడా ఉండదు అంటారు. ఒక ముద్ద పెడితే చాలు అవి ఎంత విశ్వాసంగా చూపిస్తాయో. ఇప్పుడు నేను మీకు ఒక చెట్టు చూపించిన కదా, దాన్ని మీరు ఏమంటారు? చిక్కుడు చెట్టు అంటారా, గోరు చిక్కుడు అంటారా? మేమైతే మొట్టిం చిక్ మొటింకాయలు అంటాము.
ఇంకా ఈ పక్క దొల్లలు అట్లే ఉన్నాయే,
ఇక్కడ చూడండి గడ్డి అంతా వర్షం పడింది కదా, ఇలాగా దోన్లంతా చిన్న చిన్న మలకలాగుంది.
తవ్వే అనలేదా అమ్మమ్మ ఇంతవరకు?
తవ్వినారు చూడండి కొంత లెక్కల.
ఇది ముందు తవ్విండేది మళ్ళీ మళ్ళీ వచ్చేసింది. ఇవంతా బీర చెట్లు పూత వేసింది చూడండి. వారింటి అంతా బీర చెట్లు అల్లిచ్చేసింది అనమాట. గనానికి తీగలు ఇలాగ అల్లుకుంటాయి చూడండి, పిందులు కూడా ఉన్నాయి. ఇది చూడండి, చిన్న బీరకాయ కూడా ఉంది. ఇలాంటిదైతే ఫ్రైకి చాలా బాగుంటుంది. ఇప్పుడిప్పుడే ముదురుతుంది కాబట్టి. మీలో ఎంతమందికి బీరకాయ చెట్టు తెలుసు? తెలియకంటే ఇప్పుడు చూసేయండి. పిందులు ఫస్ట్ పూత ఎలా వేస్తుంది, అలాగే పిందులు ఎలా దిగుతాయి, మళ్ళీ కాయ ఎలా అవుతుంది, మనం ఎలా తెంపాలి అన్నీ ఉంటుంది ఈ వీడియోలో. ఇవి ఈ కాయలు మీకు తెలుసా? బుడంకాయలు అంటారు. మీరు తింటే కామెంట్ చేసేయండి అవి. ఇక్కడ చూడండి, మునగ చెట్లో మునక్కాయలు పీకుతుంది అమ్మమ్మ. అన్ని పిందులు ఉన్నాయి, పైన ఒక రెండు కాయలు ముదిరినాయి, అందుకని పీకుతుంది అనమాట. ఇక్కడ చూడండి దానిమ్మకాయలు మన చెట్లో. బాబుకి కలింకాయ అంటారు కదా, అది మన చెట్లో ఉంటే పీకిచ్చాను. ఈడేమో చిక్కుడు చెట్లు, అలాగే ఆనప చెట్లు, మొటిం చెట్లు. ఇక్కడ చిన్న చిన్న కనపడుతున్నాయి కదా, ఆ చెట్లు ఏంటియో గెస్ చేయండి. స్వీట్ పొటాటో అండి, గల్చిగడ్డ తీగలు అనమాట.
అవ్వని కాదు.
అలాగే ఇక్కడ చూసినట్లయితే బీర చెట్లు, బెండ చెట్లు, కాకర చెట్లు.
దాన్ని
ఇదంతా మా మడి అన్నమాట, రైస్. ఇక్కడ చూడండి, మా అమ్మమ్మ వెళ్తూ ఉంటే ఆ డాగ్స్ కూడా, మా జూలీ కూడా మా వెనకంటే పరిగెత్తా వస్తుంది. నైట్ ఎంతకైనా సరే మా అమ్మమ్మ బోర్ మిషన్ వదలను వెళ్తుంది కదా, టూకి అలా కరెంట్ వచ్చేటప్పుడు కూడా మా జూలీ మా అమ్మమ్మ వెనకంటి పరిగెత్తా వెళ్ళిపోతుంది. ఎవరైనా గేట్ సిద్ధం తీసి వస్తే చాలు అరుస్తూనే ఉంటుంది, కానీ కరవదు ఎవరిని, అరుస్తుంది అంతే. ఇక్కడ చూడండి మా మడి అంతా, కొంగ చూడండి వెళ్తూ ఉంది. మీలో ఎంతమందికి ఇలా ల్యాండ్ దగ్గరికి వెళ్ళి టైం స్పెండ్ చేయాలంటే ఇష్టం ఉంటుంది? ఫార్మింగ్ ల్యాండ్ దగ్గరికి వెళ్ళి మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చేసేయండి మా ఫార్మింగ్ దగ్గరికి.
మడేం బాగానే ఉంది కదా, కలిసేసినావా అమ్మమ్మ?
మా సైడ్ ఉన్న వాళ్ళైతే, కలికి నియర్ కలికిరి ఉన్న వాళ్ళైతే వచ్చేసేయండి మన ఫార్మింగ్ దగ్గరికి, ఎంజాయ్ చేద్దురు.
బాగుందిలే. కీరి జల్లేసినారా? అందుకే ఇంత నల్లగా ఉంది అయితే.
చూడండి ఫ్రెండ్స్, ఇదంతా మన్ను నాటినారు. ఇదేమో టమాటో చెట్లు వేశారు, కొంచెం ఆవులకి గడ్డి వేశారు.
యాడికి పోదాము?
ఇంకా తర్వాత నెక్స్ట్ వేసేకి టమోటాలు దున్ని పెట్టాడు మా తాత అటుపక్కు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇంకొన్ని వచ్చి మన అదే చెట్లు నాటాం కదా, అన్ని ఫ్రూట్స్ చెట్లు అవి ఉన్నాయి.
తాత దాడొస్తా,
ఇంకా ఏమో ఇంకా ఏం
ఆ తాత దగ్గరికి పోదామా?
యా తాత దగ్గరికి పోదాము?
ఏమైనా ఆవులకి జొన్నకర్రలు అలాగా వేయాలి అని దున్నిచ్చి పెట్టారనమాట.
ఈ తాత కావాలనా ఆ తాత కావాలనా?
ఇక్కడేమో కాయలన్నీ పీకేది అయిపోయింది. మా అమ్మమ్మ మా చిన్న తాత ఉంటాడు కదా, ఆయన కాయలు మోస్తున్నారు చూడండి బాక్సులు.
వాళ్ళ నాయనకు మొంట్లో పెట్టకూడదంట, వాడేమో మొంట్లో ఆటలాడాలంటాడు.
ఇక్కడేమో మా తాత వేరుతున్నాడు కాయలు.
నువ్వే ఉండు స్వామి నీ రామాయణం వల్లే అని వచ్చేస్తాం మేము. దాడున్నాడు, ఆడు కూర్చొని మాటలు చెప్తా ఉంటాడు.
చూడండి కాయలన్నీ వేరి బాక్సులు వేసి గ్రేడింగ్ చేస్తున్నారనమాట.
నా ఇష్టం ఎట్లా చేసుకుంటానని గమ్మున వచ్చాను.
పైన మంచి మంచి గ్రేడింగ్ అంటే ఏమైనా పుచ్చులు మచ్చలు ఇంకా అలాగే కారుతూ ఉంటాయి కదా కొన్ని కాయలు,
కాయలు వేద్దాం.
ఉండేటి ఏం గట్టిగానే ఉండాలి.
అవన్నీ తీయేసి వేరి మళ్ళీ బాక్సులు గ్రేడింగ్ చేయాలన్నమాట.
అయిపోయింది అన్నది
కాయ ఉన్న కాయ
అయిపోయి అట్లా
ఇక్కడ చూడండి అన్నీ ఇట్లాగా పోస్తున్నారు ఇక్కడికి ఎత్తుకొని వచ్చి.
దాన్ని ఎత్తట్లా పట్ట ఆ పట్టని పైకి చేయరు అట్లా.
అలాగే మా తాత అన్నీ ఏరుతున్నాడు, ఇంకో తాత అన్నీ మా అమ్మమ్మకి హెల్ప్ చేస్తా మోస్తున్నాడు అనమాట బాక్సులు.
ఆ పట్ట పైకి, ఆ పట్ట వేసుకుని దాన్ని కూడా ఎత్తట్లా.
మీరు ఎప్పుడైనా టమాటాలు పీకేది కానీ ఎలా వేరుతారు, ఎలా అమ్ముతారు మార్కెట్కి వెళ్ళి అన్నది, ఎలా అమ్ముతారో మార్కెట్కి వెళ్ళి అనే వీడియో లేదు కానీ గ్రేడింగ్ చేసేది మటుకు
పోయి కొంచెం
ఏమైపోయింది?
పెడుతున్నా చూడండి. చూడండి సైజు వారీ ఏరుకొని అన్నీ పెడుతున్నారు. మళ్ళీ పైన కొంచెం మంచిగా ఉండేటివి పెడతారు. బట్ మనం అనుకుంటాము మంచిగా ఉండేటి పైన వేస్తే మంచిగా
కాయలబ్బా
నువ్వు పోయా.
రేటు పోతుందని, వాళ్ళు కిందకి పోసి మళ్ళీ అన్నీ చెక్ చేస్తారనమాట.
పోనీయాను.
జస్ట్ మన సాటిస్ఫాక్షన్ కోసం అలా పెట్టుకోవాలంతే. అక్కడ చూడండి మా తాత, ఇంకొక తాత కూడా, చిన్న తాత పెద్ద తాత ఇద్దరు మా అమ్మ ఏరుతున్నారు. ఎందుకంటే అక్కడ మోసటి అయిపోయినాయి బాక్సులు.
ఆకాక ఏంది ఆకాక
ఇప్పుడు
అమ్మమ్మ.
చింతకాయలు అంత రకంగా కొన్ని చాలు పైన వాళ్ళు తిరగబోస్తుంటారు.
కాయలన్నీ గ్రేడింగ్ చేసి బాక్సులు ఒకదాని మీద ఒకటి పెట్టుకుంటూ వస్తున్నారు.
నా కొడుకు ఏం పైకాయలు తీసుకోండి ఎవరు. కింద వేయమే వేసి కొన్ని కాయలు ఎర్రకాయలు.
చూడండి ఒక పక్క ఆ తాత ఒక పక్క ఈ తాత ఏరుతున్నారు. ఇవే వీటిల్ని మొటిం చెట్లు అంటాము. నేను చెన్నైకి వచ్చేటప్పుడు కొన్ని పీక్కొని వచ్చానన్నమాట మొటింకాయలు. టమోటా ఫార్మింగ్లోనే అక్కడక్కడ మొటిం చెట్లు, మొటిం చెట్లని మీ సైడ్ ఏమంటారో కూడా కామెంట్ చేసేయండి. చూడండి కాయలు ఎలా పీకాలి ఎలా తెంపాలి అని నాకు కూడా రాలేదు, కొన్ని చెట్లు అయితే వచ్చేస్తున్నాయని చెప్పి మళ్ళీ మా అమ్మమ్మ తెంపించింది. చూడండి అలాగా స్లోగా తెంపాలి. అప్పుడు కూడా నాకు ఈనెలతో సహా వచ్చేసినాయి, అది సరిగా రావట్లేదని అమ్మమ్మ తెంపించింది మళ్ళీ. ఇక్కడ చూసారా మొటింకాయలన్నీ పీకడం అయిపోయింది. ఈ బెండకాయలు మీరు ఎప్పుడైనా చూసారా? మామూలుగా నాటు బెండకాయలే, కాకపోతే ఇది పింక్ కలర్ బెండకాయలు అనమాట. నేను ఫస్ట్ టైం చూసాను. అవి ముదిరిపోయినాయని తెలియక రాలేదని చెప్పి మరి చెట్టుతో సహా వడతిప్పి పీక్కొని వచ్చా చెన్నైకి వచ్చేటప్పుడు. ఇది వచ్చి చుక్కాకు అనమాట, చుక్క కూరాకు అంటారు కదా, పప్పుకి చుక్కాకుతో ఇంకా చాలా ఫ్రై అన్నీ చేస్తారు కదా అది.
చూడండి, ఇవన్నీ తెంపుకొని వచ్చామన్నమాట చెన్నైకి వెళ్ళేటప్పుడు. మన ల్యాండ్లోటి టమోటాలు, బీరకాయలు, బెండకాయలు, చుక్క కూరకు, మొట్టింకాయలు, గెలిచిగడ్డలు. ఇక్కడ చూడండి, మనం చెన్నైకి వచ్చినప్పుడు ఏమేమి పట్టుకొని వచ్చామో మొత్తం వీడియో తీస్తున్నాను. అన్నీ ఓపెన్ చేసి ఇలాగా అన్నీ పిక్కొని వచ్చిండేటి అన్నీ ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. అమ్మ అప్పటికప్పుడు మురుకులు చేసింది, అలాగే పప్పిళ్ళలు, చెరుకులు, జాంకాయలు, అరటి పండ్లు, అలాగే స్వీట్ కార్న్, లెమన్, ఇంకా బాబు కోసం ప్రోటీన్ ఎక్స్ పౌడర్ ఉంటుంది కదా, ఇంట్లోనే మమ్మీ ప్రిపేర్ చేస్తుంది కదా. ఇంతవరకు మీరు చూడనట్లయితే కన్నా ఒక నా దగ్గర నా వీడియోస్లో ఫుల్ లింక్ ఉంది చూడండి. బేబీస్కి చాలా హెల్త్కి మంచిది, అలాగే బోన్ బోన్ వెయిట్ కూడా చాలా మంచిది. ఇక్కడేమో ఇది వచ్చి డాడీ వాళ్ళ టమోటా ఫార్మింగ్ అనమాట అప్పుడుది. ఇక్కడేమో డాడీ టమోటాలు పీకుతున్నారు చూడండి. బాక్సులు అంతా వారింటి పెట్టేస్తున్నారు,
బాక్స్ ఎత్తుకో పట్టు.
జరుగు జరుగు.
ఎందుకంటే మళ్ళీ దోణులు ఎత్తుకుని వచ్చే కష్టమని ఇలా పెట్టేసి ఒక్కొక్కటిగా ఎత్తుకుపోతున్నారు
బాక్సు ఎత్తుతా. గోటం నేను పడు.
చూడండి. తీగలు కట్టి కట్లు కట్టి అలాగే బెదర్లు కూడా పెట్టారు.
కాయి పచ్చికాయలన్నీ పీకేస్తాను డాడీ వాడు.
అమ్మ వాళ్ళకి పీకేది అయిపోయిందనమాట. లాస్ట్లో కొంచెం ఉందని పీకుతూ వస్తున్నారు చూడండి.
దజ్జుడు ఎంత బాగా పీకుతాను అజ్జుడు వాని వీడిది.
మా బాబు కూడా పీకుతున్నాడు చూడండి, కాయలు ఎంత బాగా పీకుతున్నాడు.
ఏం కాయ్యా
అలాగే మా టమోటో ఫార్మింగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఈ వీడియో. మీరు ఎప్పుడైనా టమోటోలు కానీ ఏదైనా మన ల్యాండ్లో పండింది అప్పటికప్పుడు మీరు తెంపేది కానీ అవన్నీ చూస్తే మీకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది కావచ్చు అనే పెట్టాను.
పట్టపరిచే వస్తున్నా? ఏమే పట్టపరిచే వస్తున్నా?
చాలామంది నన్ను అడుగుతూ ఉన్నవారు, ఫార్మింగ్ వీడియోస్ పెట్టారా, ఫార్మింగ్ వీడియోస్ పెట్టారా, ఈ మధ్య పెట్టట్లేదు అని. అందుకోసమనే ఈ వీడియో తీసి అప్లోడ్ చేస్తున్నాను.
వాళ్ళ నాయన ఇప్పుడు పోయినాడంట తిరుపతికి. అన్నానికి పెట్టింటే వామ్లేకి పెట్టింటే మళ్ళీ కుక్కలేక అమ్ముకోవచ్చు.
ఇక్కడ ఇదంతా వచ్చి టమోటో అనమాట. ఆ లాస్ట్ నుంచి ఆ లాస్ట్ వరకు టమోటో ఫార్మింగ్ వీడియో. ఇటు సైడ్ ఏమో ఆపోజిట్లో ఆవులకి వచ్చి కర్రలు చూడండి, ఇవి ఆవులకి కర్రలు అనమాట.
కర్ర వస్తుందిరా, అయిపోయింది, ఇటుకు వచ్చేస్తుంది ఇంకా.
ముందు దోస చెట్లు పరేం చెట్లు వేసాం కదా, అందులో కింద మడికట్టు మటుకు దోస అలసంద చెట్లు వేశారనమాట.
అవి పచ్చి నాన్న, అవి పీకూడదు.
మనకి తెలిసే ఉంటుంది, అలసందలు కూర చేయొచ్చు, అలసంద బేలతో వడలు చేయొచ్చు, దోసకు వేసుకోవచ్చు, అలసందలు ఉడకపెట్టుకొని తినచ్చు, కాల్షియం బాగుంటుంది, ప్రోటీన్, ఫైబర్ అన్నీ ఉంటుంది కాబట్టి వాటి వల్ల హెల్త్ బెనిఫిట్స్ కూడా మీకు కూడా తెలిసే ఉంటుంది.
పీకేసినావా? దీంట్లో ఉన్న ఎద్దాం, ఊరికే ఎందుకు కింద పారేస్తావు.
అది కూడా అలసంద చెట్లు మొత్తం వీడియో ఒక బ్లాగ్ చేస్తాను.
వజ్జుడు మా పీకిద్దు అని అన్నాడు చూడు. సీదే వస్తున్న వద్దని ఇంత సరిపోయింది, నీ మనోడు పీకిండు.
అలసంద చెట్లు అవి కాయలు ఎండపెట్టి ఎలా స్టోర్ చేసుకోవాలి అన్నది కూడా మీ దగ్గ మీకు ఇంకో నెక్స్ట్ వీడియోలో చెప్తాను.
అమ్మమ్మ తాత అనుకుంటా.
ఏయ్ కర్రరా.
మీలో ఎంతమందికి ఇలాగా ఫార్మింగ్ దగ్గర ఇలాగా ఉండి టైం స్పెండ్ చేయాలంటే ఇష్టం? ఇక్కడ చూడండి బెండ చెట్టు ఫ్లవర్ అన్నమాట. అలాగే నాటు బెండకాయలు అవి వాళ్ళకి అయిపోవచ్చింది. ఇంక లాస్ట్ వరకు పీకేస్తే అయిపోయినట్లే కాయలు. ఈసారి మా నాన్న పెద్దగా పట్టించుకోలేదన్నమాట టమోటా ఫార్మింగ్ని.
అయితే రా పదమ్మా, అయితే పీకేస్తుంది.
అప్పుడు అమ్మ నా దగ్గరే ఉండింది కదా చెన్నైలో, అందుకని చెప్పి రేటు కూడా సరిగ్గా లేదు అన్నట్లుగా వదిలేసినాడు. బట్ ఓకే, ఇంకా అలానే వదిలేసి ఏమవుతుంది అని చెప్పి ఏమొస్తుందని పీకుతున్నాడు అనమాట.
వాళ్ళు పీకలేరని పో.
మళ్ళీ ఇక్కడంతా చూడండి వంకాయ చెట్టు, వంకాయ చెట్లు అనమాట. పూత వేసింది చూడండి, వంకాయ ఫ్లవర్స్ ఇవ చూడండి. అలాగే పిందులు కూడా చూపిస్తా కనపడితే.
ఉన్నింది పట్టుకునే గుందుకే బాయ్ పో రాను.
ఇదంతా ఇంతకుముందు మిరప చెట్లు కూడా వేసినారు, ఇందులో బాగా క్రాప్ వచ్చింది. ఈసారి వచ్చి టమోటో వేశారు. మీ సైడ్ టమోటో రేట్ ఇప్పుడు ఎంత ఉందో కామెంట్ చేయండి. ఇది ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ సిక్స్టీన్ డేస్ అయిపోయింది వీడియో తీసుకుని, ఎందుకంటే నా దగ్గర అప్పుడు ఇది అమ్మ వాళ్ళది వచ్చి టూ మంత్స్ అవుతుంది, అమ్మమ్మ వాళ్ళది వచ్చి ఫిఫ్టీన్ సిక్స్టీన్ డేస్ అవుతుంది.
వాడు చూడు ఎంత బాగా పీకుతున్నాడు కాయలు. పీక్ దోన్లింటి వేస్తాడు.
నేను వీడియో ఎడిట్ అంటే ఇది వీడియో తీసి కానీ ఎడిట్ చేయలేదన్నమాట.
ఓ అబ్బా ఏమో
ఇక్కడ చూడండి వీళ్ళు పీకుతున్నారు, మా మమ్మీ మా పిన్ని
ఏం పాగుట్టేస్తే అత్తోళ్ళ ఇంట్లో ఉండేది, ఏం కొత్తగా కట్టినారులే, పెద్ద ఇల్లే కట్టినారు.
ఎలా పీకుతున్నారో చూసారా. మాగిండేటి అండ్ కలర్ వచ్చింటాయి కదా, కొంచెం దూరగా ఉండేటివి పీకేస్తారు. ఇది ఈరోజు పీకేసి కాయలన్నీ వేరేసి గ్రేడింగ్ చేసి ఆ నెక్స్ట్ డే మార్నింగ్ మార్కెట్కి వేసుకోపోతారు కాబట్టి కొంచెం దూరలు కూడా పీకేస్తారనమాట.
ఉండేదానికి ఏమి ఉండొచ్చునా? ఏం అడక్కన్నానా అది ఎట్లదే మనుషులు ఉన్న గుడ్లు అన్నము కూర లేకుంటే ఎట్లా బతికేదే?
ఎక్కువ మాగిండేటివి కొనరు, కొంచెం దూరలుగా ఉండేటివి బాగా కొంటారు. ఎందుకంటే వాళ్ళు మళ్ళీ ట్రాన్స్పోర్ట్లో టూ డేస్ అన్నా వన్ డే అన్నా పడుతుంది కదా, అప్పుడు ఇంకా ఎక్కువ మాగిపోతాయి అని చెప్పి ఏదైనా ఎక్కువ దో అంటే కలర్ వచ్చిండేటియే ఎక్కువ దాన్ని తీసుకునేకి ఛాన్సెస్ ఉంటాయన్నమాట.
మళ్ళీ మా మామ నిన్ను కూడా ధర్మేస్తే మామ ఏం తరిమేవాడు కాదులే, మామనే తరిమేస్తావు నువ్వు. ఆహా చిన్న కథలు గిని కాదే.
పప్పాయ కానీ టమోటో కానీ అలాగా. ఇక్కడ చూడండి మా బాబు వాళ్ళకి కాయలు పీకి అమ్మమ్మ అమ్మమ్మ అంటున్నాడు, నానమ్మ అమ్మమ్మ అని పిలుస్తున్నాడు.
కరేపాకు చెట్టు బాగా వచ్చింది. అత్త కొప్పులో పూలు బాగా కనపడతాయి.
కాయలు ఇస్తా
వాళ్ళ అమ్మని కూడా వేసుకోపోతాండే.
మా అమ్మ వాళ్ళకి హెల్ప్ చేస్తున్నాడు అనమాట. ఇటు సైడ్ అయిపోయిండే సైడ్ అంత అనిపించలేదు, పీకే ఇంకొంచెం ఉంది కదా అక్కడ బాగా కనపడుతున్నాయి చూడండి మాగిండేటి.
మా వాళ్ళ నాయన చచ్చిపోయినాడు, ఆమె బుట్ట అంతా తీసేసిందే మిషన్ కాడ వాళ్ళ.
ఏం చేస్తాను నేను చెప్పా.
మా మమ్మీ అప్పుడప్పుడు మా బాబుతో అలా ఆడుకుంటుందన్నమాట, పీక్తా పీక్తా.
ఏంట కూతురు మ్యాచ్ జాయిన్ చేపిస్తా నువ్వు? ఏమే శ్రీ చైతన్య అంటాంటివి, ఏం మళ్ళా
చిన్నపిల్లలు ఉంటే అంతే కదా. ఓ పక్క వాడిని ఎత్తుకొని మరీ కాయలు పీకుతుంది.
కదా, మళ్ళా బీటెక్కే కదా.
ఎండకెందుకు ఇంటికి పో అంటుంది మా మమ్మీ, తోడుకొని వెళ్ళిపో అని. మా బాబు పోడంట, అక్కడే ఉంటా అని. మా మా మమ్మీ మార్నింగే వచ్చేసింది. వీడియో అమ్మమ్మ అమ్మమ్మ అని పిలుస్తుంది, కలవరిస్తున్నా అని చెప్పి
అందుకేనమ్మా పాపం వచ్చింది అక్కోడ.
ఎక్కువ ఎక్కువ
నేను తొడుకొని వచ్చి అలాగే వీడియో చేసుకోవచ్చు కదా అన్నట్లుగా.
వాడి మీద కంటే ఎక్కువ ఇంకా.
అయితే ఇప్పుడు ఇంకా పోను ఎండ కాస్తుంది అని డాడీ ఎండకొద్దు పోండి అని అంటున్నాడు. కానీ మా వాడు నేను పోనని ఏడుస్తున్నాడు.
ఎత్తు బిన్న బిక్కుంటా వచ్చేసినే.
ఇక్కడ చూడండి ఇళ్ళకి అయిపోయినాయి.
మీ అమ్మ మేనే వేస్ట్ అమ్మా ఇప్పుడు.
ఇంకా బాక్సులు ఎత్తుకొని పోయి అవన్నీ ఒక తానకు కుప్ప పోసి ఏరుతారనమాట.
మా నాయన కూడా వేస్టా బో. అయితే ఇంక వాళ్ళని తోడుకొని పోతే ఏరుకొని వచ్చి.
ఏరి గ్రేడింగ్ చేస్తారు బాక్సులకి.
తోడుకోమకు నేను నేర్కొచ్చి నా టైం అయిపోయా, నా మాట అంట అంతే. నా మాట చెప్తాండా. బిరిబిరి పెరకలా బిరిబిరి పెరకలా. ఓయ్
చూడండి లైన్ లైన్కు ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ఎత్తుకోపోయి, అంటే కొంత దూరం ఇప్పుడు ఆడ మా అత్త ఎత్తుకోపోయింది కదా, ఆడ మా డాడీ ఎత్తుకోపోతున్నాడు కదా, అవి ఒకరు పోయేసి వచ్చి ఒకరు ఒక్కొక్కరు తీసుకు అందుకుంటా వస్తారనమాట.
ఎత్తలనా? పా నేను ఎత్తుకొని వస్తా బా.
ఇది కొంచెం మిట్టగా ఉంటుంది, అది దిగి కింద తగ్గులో పోస్తున్నారు. ఆ కానీ చెట్టు కనపడుతుంది కదా, పెద్ద చెట్టు, అరటి చెట్లు పక్కన అక్కడ పోస్తున్నారనమాట.
పదామున్నాయినా
ఆటో అక్కడికే వచ్చేస్తుంది, ఆటోలో వేసుకొని పోతారు మార్నింగ్ మా మార్కెట్కి.
అమ్మమ్మ అమ్మమ్మ దారా ఎత్తుకుంటా.
ఇదో చూడండి నేను చూపిస్తున్నాను.
నువ్వు అమ్మమ్మ అన్నావు అనుకో, మీ అమ్మమ్మకి నీ మీద ఉంటుంది లోకం. సీదేవమ్మ మళ్ళా చూడ
ఇక్కడేమో పచ్చిమిరపకాయలు చెట్లు చూడండి, కొంచెం వేసింది మా మమ్మీ కూరకు అయ్యేలాగా టమోటా చెట్లలోనే.
కొట్టేసింది మళ్ళా పిచ్చామా.
ఆడిపోతుంది కాయలు పైన ఉండి కూర్చోపో.
అలాగే ఇక్కడ చూసినట్లయితే ఇదేంటో చెప్పండి, జొన్నకర్రలు, జొన్నలు అంటారు కదా, అది
అమ్మమ్మ యాడి బాగా
జొన్నల కంకి అన్నమాట. గువ్వలన్నీ తినేసినాయి. ఇక్కడ వీళ్ళు చూడండి ఒక్కొక్కరు ఒక్కొక్కరు అందుకుంటున్నారు. అలాగా తొందరగాను అయిపోతుంది, కొంచెం ఈజీగా కూడా అనిపిస్తుంది కదా, ఒకరే మోసే అంటే మోసి మళ్ళీ పో పోయేసి రావాలి కదా.
ఎత్తు ఎత్తు మళ్ళీ ఆడుచుకున్నా ఉంటాడు.
ఇప్పుడు మా మమ్మీ చూడండి కిందికి దిగి వస్తుంది, ఇక్కడ పోస్తున్నారనమాట. అన్నీ అలాగే అయిపోయినాక గ్రేడింగ్ చేస్తారు.
బా కాయలని బాసులు లేదు బా.
ఇక్కడ చూడండి గ్రేడింగ్ చేస్తున్నారు మమ్మీ, అత్త, డాడీ అందరూ. ఇదంతా మన్నాటకి ఎరువు తోలిచి పెట్టారు చూడండి. ఇదేమో ముందుదన్నమాట వరిగడ్డి. ఆవుల్ని ఇక్కడ చెట్టు కింద కట్టేసినప్పుడు ఆ గడ్డి వేసేకి అలానే బావి దగ్గరే వాము వేపించాడు.
ఇందా బాక్స్కి బాక్స్కి నైనా.
ఫైనల్గా అన్నీ పీకేశారు. ఎక్కువ పుచ్చిపోయిండేటియే ఉన్నాయి కాయలు, ఏరేకి చాలా టైం పడుతుంది అంటున్నారు. చూడండి బాగా గాలి తోలుతుంది, ఎండ కూడా కాస్తుంది, బట్ గాలి కూడా తోలుతుంది.
మా శ్రీదేవి హుషారుగా ఎత్తుకుంటుంది దానికి ఈ గెనాలు దిగేది ఇచ్చేది.
ఇదంతా
ఊరే ఊరే యాడ పడతావు?
ఇప్పుడు ఇవన్నీ ఏరేకే టైం ఎక్కువ పడుతుంది అనమాట. గ్రేడింగ్ చేసేకి ఎక్కువ పుచ్చుళ్ళు ఉన్నాయి, గడ్డి ఉంది కదా తోటలో, అందువల్ల.
రెండే.
ఇక్కడేమో వాటర్ తాగేసి ఏరుతున్నారు చూడండి, కాయలన్నీ గ్రేడింగ్ చేస్తున్నారు. పుచ్చిపోయిండేటి ఒక సైడు, కారేటి ఒక సైడు, చిన్న కాయలు ఒక సైడు అలాగా పెట్టుకుంటారనమాట. మా బాబు చూడండి బాక్స్లో కూర్చున్నాడు వాళ్ళ తాత పక్కన. వాళ్ళు ఏరుతుంటే ఏరిండేటి అన్నీ ఎత్తి మళ్ళీ కలేస్తున్నాడు. ఇప్పుడేమో బాక్స్లోకి ఎక్కి కూర్చొని ఆడుకుంటున్నాడు. అది కొంచెంసేపు అంతే, మళ్ళీ ఇంకొక పనికి వెళ్తాడనమాట. కాయలు పైకి ఎక్కి కిందికి అన్నీ జరుపుతున్నాను, నలిగిపోతాయి నాన్న అంటే కూడా వినట్లేదు.
తాతకిచ్చే నువ్వు తినకంటే.
మా డాడీ కూడా ఆడుకుంటే పోనీలే అని అంటున్నాడు అనమాట. ఇక్కడ చూడండి కాయలన్నీ వేస్తున్నారు.
ఏమైతుంది డాడీ వేస్తే?
బాబు చూడండి ఎంత బాగా ఆడుకుంటున్నాడో బాక్స్లో కూర్చొని.
అన్నీ అవే ఉన్నాయి మరి.
ఇలాంటి చిన్న చిన్న మూమెంట్స్ అప్పుడప్పుడు చిన్నప్పుడు వాళ్ళు పెద్ద అయినాక చూపిస్తే వాళ్ళకు కొంచెం స్వీట్ మెమరీస్ లాగా వాళ్ళంతకు వాళ్ళకే తెలియని హ్యాపీనెస్ వస్తుంది కదా.
వాడు బాక్స్లో నేను దిగేసి ఆడుకుపోతున్నాడు.
అప్పుడు నేను ఇలా ఉన్నాను, నేను ఇలా చేశాను అని కొంచెం స్వీట్ మెమరీస్ అన్నమాట ఇవన్నీ.
దా తీస్తుందా
మన కెమెరాలో బంధించి వాళ్ళకి చూపించేసేసి.
అట్లే నవ్వులేస్తున్నాడు.
కాయలు చూసారా ఎంత బాగా కనపడుతున్నాయి కదా. గ్రేడింగ్ చేస్తారు చూడండి, బాక్స్ మీద బాక్స్ పెట్టి ఇలాగా గ్రేడింగ్ చేస్తారు. పైన మంచి వేసి కింద కూడా మంచిగా వేయాలి.
మర్చిపోయింటే నువ్వు మళ్ళీ
అలా బాక్స్ మీద బాక్సులు పెడితే నలిగిపోవా అనుకోవచ్చు, నలిగిపోవు. మా నాయన మా నాన్న అయితే అలాగే డైరెక్ట్ ఏరి వేస్తున్నారు, వీళ్ళు చాటలకి ఏరుకొని పోస్తున్నారు అనమాట. చూడండి ఫైనల్గా ఇన్ని బాక్సెస్ పీకారు, గ్రేడింగ్ చేశారు.
బాక్స్ మీద కూర్చున్నావు.
మా బాబు ఏమో బాక్స్ మీదకి ఎక్కాడు, ఇప్పుడు పైకి కాయల మీద కూర్చున్నాడు
చేస్తావు.
చిన్న బిడ్డ.
అబ్బా.
భలే అబ్బా.
అలాగే మన వీడియో కాంగా మీకు నచ్చినట్లయితే, మన ఫార్మింగ్ వీడియోస్ అన్నీ మీకు నచ్చినట్లయితే ఇంతవరకు మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చూసి వెళ్ళిపోకుండా లైక్ చేసి కామెంట్ చేసేయండి. ఇంటి దగ్గర నుంచి తెచ్చిండేటి ఏమేమో చూసేయండి. మొటింకాయలు, గెలిసిగడ్డలు, టమోటాలు, ఎర్ర బెండకాయలు, బీరకాయలు, చుక్కాకు, అలాగే నిమ్మకాయలు, బాబుకు ప్రోటీన్ ఎక్స్ పౌడర్, ఇది వచ్చి బియ్యపిండి సంచిలో ఉండదు, ముల్లింగడ్డలు, కాకరకాయలు, ఇంకా ఏం మిగిలిపోయాయి? అమ్మ అప్పాలు చేసి పంపించింది. అలసందలు, మిరపకాయలు, పచ్చిమిరపకాయలు, చిక్కుడుకాయలు, పబ్బిళ్ళలు, మురుకులు, చెరుకులు, జామ పండ్లు, అరటిపండు, స్వీట్ కార్న్, అలాగే నాటుకోడి కూడా ఉంది, అది చూపించట్లేదు, కర్రీ చేసి పంపించారు. చూడండి మన బ్లాగ్ మీకు నచ్చి చూసేయండి ఫ్రెండ్స్. మన బ్లాగ్ మీకు నచ్చిందనే అనుకుంటున్నా.
ఉమ్, ఉమ్.
ఓకే మరి బాయ్ ఫ్రెండ్స్.
యాడికి పోదాము?
అలాగే చూసి వెళ్ళిపోకుండా లైక్ చేసి ఒక చిన్న కామెంట్, మీకు ఏమనిపించిందో కామెంట్ చేసేయండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేసేయండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
మీకు ఇంకా మంచి మంచి ఫార్మింగ్ వీడియోస్ కావాలన్నా మీరు కామెంట్ రూపంలో నాకు చెప్పవచ్చు.
తాత దాడొస్తా.
నేను మీ కామెంట్ ప్రతి ఒక్కరి చూస్తాను, దానికి నేను లైక్ కూడా చేస్తాను.
ఆ తాత దగ్గరికి పోదామా? యా తాత దగ్గరికి పోదాము?
అలాగే నేను మీరు పెట్టిండేటివి కొన్ని కామెంట్స్ తీసుకొని నేను నెక్స్ట్ ఆ వీడియోస్ ఎలా, మీకు ఏదే వీడియోస్ కావాలనుకుంటున్నారో అవి నేను చేసేకి ట్రై చేస్తాను హండ్రెడ్ పర్సెంట్.
ఈ తాత కావాలనా, ఆ తాత కావాలనా?
మీరు చాలామంది నన్ను ఫార్మింగ్ వీడియోస్ గురించి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారనే ఈ వీడియో చేయడం.
వాళ్ళ నాయనకి మొంట్లో పెట్టకూడదంట. వాడేం మొంట్లో ఆటలాడాలంటాడు. నువ్వే ఉండు స్వామి, నీ రామాయణం వల్లే అని వచ్చేస్తుంది.
మీరు కూడా అలానే లైక్ చేసి ఫుల్ వీడియో చూసేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్లో జెన్యూన్గా కామెంట్ చేసేయండి.
దాడున్నాడు, ఆడు కూర్చొని మాటలు చెప్తా ఉంటాడు.
గుడ్గా నా ఇష్టం, ఎట్లా చేసుకుంటానని గమ్మున వచ్చేస్తాను.
ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసేయండి మన ఛానల్ని.
కాయలు ఎట్లా?
ఇప్పుడు మీకు టమోటో ఫార్మింగ్ గురించి ఒక ఐడియా వచ్చి ఉంటుంది.
ఉండేటి ఏం గట్టిగానే ఉండాలి.
ఐదు ఉన్నాయి.
తెలియని వాళ్ళకి ఆల్మోస్ట్ తెలిసి ఉంటుంది, తెలియని వాళ్ళకైతే
ఆహా, కాయ ఉన్న కాయలు.
పోయి అట్లా
ఇలా చేస్తారా అని కూడా మీకు ఒక ఐడియా వచ్చింటుంది.
దాన్ని ఎత్తట్లా పట్ట.
ఇవన్నీ ఇప్పుడు గ్రేడింగ్ చేసి మార్కెట్ వేసుకోపోతారు.
ఆ పట్టని పైకి అట్లా.
మార్కెట్ నుంచి మళ్ళీ అక్కడ వేలం పాడతారనమాట.
ఆ పట్ట పైకి,
ఆ వేలం పాడినప్పుడు ఒక్కొక్క కాయలు ఒక్కొక్క రేటు ఉంటుంది.
ఆ పట్ట వేసుకుని దాన్ని కూడా ఎత్తట్లా.
ఫస్ట్ కోత అంటారు, ఫస్ట్ పీకుతారు కదా, అవి ఎక్కువ రేటు ఉంటుంది.
పోయి కొంచెం.
తర్వాత తర్వాత కొంచెం తక్కువ ఉంటాయి. అది కాయ సైజు షైనింగ్ బట్టి. ఓకే మరి బాయ్ ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మంచి టాపిక్తో కలుసుకునేద్దాం.